గౌరవ ముఖ్యమంత్రి గారి దావోస్ పర్యటన విజయవంతంగా జరిగింది. నాలుగు రోజుల దావోస్ సదస్సులలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఆకర్షణగా మిగిలింది. అక్కడ అంతర్జాతీయ నిపుణులతో, ప్రపంచ దిగ్గజ సంస్థల అధిపతులతో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, అదేవిధంగా పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు, అధికారుల బృందం అంతా కూడా చర్చలు, సమావేశాలు జరిపి, ముఖాముఖి చర్చలు జరిపి రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ని నాలుగు రోజుల్లో పునరుజ్జీవం పోశారు. మనకందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, అరాచక పాలనలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ పూర్తిగా దెబ్బతినింది. అటువంటి ఇమేజ్ని నాలుగు రోజుల్లో మళ్ళీ పునరుజ్జీవం చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారి. ఈరోజు ఈ దావోస్ పర్యటన పైన వైకాపా నాయకులు అవాకులు చవాకులు పేలుతూ పసలేని విమర్శలు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి యొక్క ఐదేళ్ల పాలనలో తీసుకురాలేని పెట్టుబడులను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు నెలల కాలంలో తీసుకురావడం జరిగింది. ఇది వరల్డ్ రికార్డ్. ఈరోజు మేము ఈ ఏడు నెలల కాలంలో రాష్ట్రంలోకి వచ్చిన పెట్టుబడులను ఈరోజు మీడియా ముందర రిలీజ్ చేస్తున్నాం. నేను వైకాపా నాయకులకు బహిరంగంగా సవాలు విసురుతున్నా, మీలో ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే బహిరంగ చర్చకు రండి, చర్చిద్దాం. మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి? ఈ ఏడు నెలల కాలంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. యాభై సంస్థలు పైగా ఈరోజు ఇక్కడ పెట్టుబడులు పెట్టబోతున్నాయి. ఇప్పటికే నలభై వేల మంది పైగా ఉద్యోగాలు వచ్చాయి. ఇవన్నీ కూడా బహిరంగ ఇంకా మేము చెప్తున్నాం. దీని మీద అనుమానం ఉంటే చర్చకు రండి తప్ప పని కట్టుకుని రోజు విమర్శలు చేసే పని మాత్రం మానుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మొన్నే చూసాం మనం, గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రెండు లక్షల కోట్ల పెట్టుబడులతో శంకుస్థాపన చేసుకున్నాం. ఇవన్నీ మీ కంటికి కనపడడం లేదని అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దావోస్ పట్టిన పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, ప్రజాధనం వృధా అయిపోయిందని చెప్పి పసమాలిన ఆరోపణలు ఇంకోసారి చెయ్యొద్దండి అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నారా లోకేష్ గారి పాదయాత్ర మొదలుపెట్టి యువగళం పాదయాత్ర ఈరోజుకి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఇది ఒక కొత్త చరిత్ర. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఒక కొత్త చరిత్ర. ఎందుకంటే మన చాలామంది నాయకులు పాదయాత్రలు చేశారు. అప్పట్లో ప్రభుత్వాలు పాదయాత్ర సహకరించాయి, పోలీసులు సహకరించారు. అయితే నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర అణచివేతల మధ్య కేసులు పెడుతూ బెదిరిస్తూ యువకులను ప్రజలను పాదయాత్ర పాల్గొనేకుండా చేసి ఎన్ని అరిష్టకాలు చేసినా కూడా పాదయాత్ర విజయవంతం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం రావడానికి ప్రధానమైనటువంటి కారణం యువగళం పాదయాత్ర. అరాచక ప్రభుత్వం కుప్పకూలడానికి కారణం యువగళం పాదయాత్ర. యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ గారు రాష్ట్రం యువతకు ఒక మంచి స్ఫూర్తినిచ్చారు. రోడ్ల మీద ధైర్యంగా ప్రజలు వచ్చారని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, అటువంటి పాదయాత్ర మొదలుపెట్టి రెండు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మేమందరం కూడా ఈరోజు దాన్ని గుర్తు చేసుకుంటూ మరి నారా లోకేష్ గారికి జిల్లా పార్టీ తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.